గుంటూరు తూర్పు నియోజకవర్గంలో టిడిపి కార్యాలయంలో వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవల్ల వెంకట్ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మాట్లాడుతూ వెనకబడిన కులంగా వడ్డెర్లు బ్రతుకుతూ ఉన్నారు. ఆత్మ గౌరవంతో కాయకష్టం చేసుకుంటూ బతుకుతున్న వడ్డెర్లకు కూటమి ప్రభుత్వం భరోసా ఇస్తుందని తెలిపారు.
తర్వాత అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ ఎన్నికల ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా బీసీ వర్గాలకు అంటూ ఈరోజు ముఖ్యంగా బీసీల్లో వడ్డెర జాతి ఎంతో కష్టపడి తమ నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం తమ కాళ్ళ మీద నిలబడి గర్వంగా బ్రతికేటువంటి వడ్డెర జాతి కులస్తులు. ముఖ్యంగా వడ్డెర జాతులకు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అనేక విధాలుగా అండగున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో ముఖ్యంగా వడ్డెర కులస్తుల్లో ఉన్నటువంటి ఉపాధి లేనటువంటి వాళ్ళు కానీ కష్టపడేటువంటి కూలీలను ఈరోజు వ్యాపారస్తులుగా మార్చేటువంటి ఒక కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మైనింగ్ రంగంలో 15% రిజర్వేషన్ని కల్పించేటువంటి ఒక ఆలోచన చేయడం చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో చిన్న చిన్న వ్యాపారస్తులుగా ఉన్నటువంటి వడ్డెర కులస్తుల్ని మైనింగ్ వ్యాపారస్తులుగా, పెద్ద వ్యాపారస్తులుగా మార్చాలనేటువంటి ఒక దృఢ నిశ్చయం సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే 50% సీనరేజ్లో కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి ప్రతిపాదన కూడా చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన వాళ్ళకి సంబంధించినటువంటి పనిముట్ల దగ్గర నుండి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మీద కూడా రాజకీయాలకు మారిపేరు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో లేనటువంటి విషయాల్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే లిక్కర్ స్కామ్ బయటపడిద్ది అనేటువంటి విషయంతో ఈరోజు మద్యము లిక్కర్ స్కామ్ బయటపడిద్దని చెప్పి ఏదైతే డూప్లికేట్ మద్యం తయారీ అని చెప్పి బయటపెట్టి గోల్ చేస్తున్నటువంటి పరిస్థితులు. డూప్లికేట్ మద్యం తయారు చేస్తుంది వాళ్ళ జోగి రమేష్ గారు.
ఈరోజు క్లియర్గా అర్థమవుతా ఉంది సాక్ష్యాలతో. ఒక పక్కన మెడికల్ కాలేజీలకు సంబంధించి పేదవాళ్ళకి మెడికల్ కాలేజీలో సీటు 50% రిజర్వేషన్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా చదువుకున్నటువంటి మెరిట్ స్టూడెంట్స్కి తప్పకుండా దాంట్లో సీట్లు దొరుకుతాయి. అయినా కూడా ఈరోజు గందరగోళం చేస్తూ సీట్లు పెరిగి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నట్టు కూడా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పీపీపీ మోడ్లో నడుస్తూ ఉంటే ఈరోజు ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. కోటి సంతకాల పేరుతో ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఏదో ఒక సాకు తీసుకొని రోడ్డు మీదకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు చీకొట్టినా కూడా వీరికి ఇప్పటికి కూడా సిగ్గు రాకపోవడం చాలా బాధాకరం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులు, శాసనసభ్యులు ప్రతినిత్యం ఉంటా ఉన్నాం. ఏ విషయం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నలిగిపోతున్న వడ్డెర జాతికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కానుక అయితే ఇచ్చారు. క్వారీల్లో కూలీలుగా ఉన్న మేము త్వరలోనే యజమానులుగా మారబోతా ఉన్నాం. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఈరోజు నిలబెట్టుకుంటూ ఏదైతే 15% రిజర్వేషను రేపు క్యాబినెట్లో పెట్టబోతా ఉన్నారో వారికి మా ధన్యవాదాలు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వడ్డెర్లని కూలీలుగా మార్చి వారి పార్టీలో ఉన్న ధనవంతులకి ఆ క్వారీలు అప్పచెప్పి వడ్డెర్లని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఆఖరికి క్వారీల్లో చనిపోతే కూడా కనీసం వారికి బీమా లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వడ్డెర్లని కూలీగా కాదు యజమానులు చేస్తా ఉన్న బాబు గారికి వ్యత్యాసం చూడాల్సిందిగా రాష్ట్రంలో వడ్డెర ప్రజలందరూ కోరుతా ఉన్నాం. అదే కాదు, నాడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కార్పొరేషన్, డమ్మీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కేవలం చైర్మన్ గారికి కూర్చున్న కుర్చీ కూడా లేని పరిస్థితుల్లో నాడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉంటే ఈ రోజున వడ్డెర్లని ఆర్థికంగా రాజకీయంగా ముందుకు తీసుకుపోవడానికి కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని నిజంగా రాష్ట్రంలో వడ్డెర్లు మొత్తం గమనించాలా. మోసగారైన జగన్మోహన్ రెడ్డి గారిని వెంపడ ఉండి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు భజన చేస్తున్న కొంతమంది వడ్డెర నాయకులు చెప్తా ఉన్నాం, మీరు ఇప్పటికైనా అవగాహన తెచ్చుకొని నాడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, నేడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వడ్డెర కులాని కోసం వారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర్లు మొత్తం కూడా టీడీపీ పార్టీకి మద్దతు తెలిపాలని కోరుతుంటాం.
హామీని కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించిందో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ గతంలో పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు గారి పాదయాత్ర ముగింపు సభలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చిన హామీ ప్రకారం వడ్డెరలకు మైనింగ్లో పర్సంటేజ్ ప్రకారం ఇస్తామని చెప్పి ఎప్పుడు కూలీలుగా బతుకుతున్న వడ్డెరల్ని, వడ్డెర జాతిని ముందుకు తీసుకెళ్లాలా, వారు కూడా ముందుకెళ్లాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను ఏదైతే ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్నారో అందువల్ల ఇప్పుడు వడ్డెర జాతి గత ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా చితికిపోయి ఉన్నది. గతంలో రాయలసీమ కానీ పల్నాడు కానీ ఈ వడ్డెరని ఇంటి ముందుకు రానియకుండా కూడా ఇళ్ల ముందు గోడలు కట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో అవమానాలు అపకృత్యాలు జరిగినాయి. అటువంటి పరిస్థితిని దాటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని ఈ వడ్డెరను అందలం ఎక్కించాలనే భావంతో ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ వడ్డెర కులానికి సంబంధించిన మైనింగ్లో ఎన్నాళ్ళ నుంచో కష్టపడి రాళ్ళు రప్పలు కొట్టుకుంటా బాంబులు బ్లాస్టులలో చనిపోతున్న వారిని గుర్తించి వారిని ఇప్పుడు ప్రయోజకులుగా మార్చాలని, అలాగే వాళ్ళకి కూడా ఆ అవకాశం కల్పించాలని ప్రతి ఒక్కరు రాజకీయంగా వాడుకోవడం తప్పితే ఇంతవరకు ఎవరు చేసింది లేదు. గతంలో నుంచి ఎప్పుడైనా బాబు గారు వడ్డెరలను ముందుగా బీసీ కులాలంటే బ్యాక్ బోన్ క్యాస్ట్లుగా ఇచ్చేసి బ్యాక్ ఇదిగా అలాంటి గుర్తింపు ఈ ప్రభుత్వంలో ఇవ్వటం, అలాగే దీనికోసం వడ్డెర జాతి అంతా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వడ్డెర జాతిగా నేను సంతోషపడుతున్నాం.